పోతల కనకరాజు నేటి రాజకీయాలకి సరికొత్త నిర్వచనం. పోతల కనకరాజు నేటి రాజకీయాలకి సరికొత్త నిర్వచనం అన్నారు.
సబ్బవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి ముత్యాల నాయుడు అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని మేజర్ పంచాయతీ పెద్దనాయుడుపాలెం నూకాలమ్మ ఆలయంలో ఆదివారం ఉదయం 6 సార్లు వార్డు మెంబర్గా గెలిచి మేజర్ పంచాయతీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన పోతల కనకరాజుకి అభినందన సభ మరియు తెలుగుదేశం పార్టీ బూత్ కమిటీ సమావేశం రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ వ్యవస్థాపకుడు పోతల సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు గండి ముత్యాల నాయుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పెద్దనాయుడు పాలెం రాజకీయాల్లో పోతల కనకరాజు చెరగని ముద్ర స్పష్టంగా కనిపిస్తోంది అని అన్నారు. 6 సార్లు పోటీ పడి గెలిచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి తెలుగుదేశం పార్టీ పగ్గాలు భుజాన వేసుకున్న కనకరాజు మరిన్ని పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు. అనంతరం కనకరాజుని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ వ్యవస్థాపకుడు పోతల సత్యనారాయణ, రెడ్డి దేముడు బాబు, సబ్బవరపు నాగేంద్ర, ఎల్ఐసి రమణ, సబ్బవరపు వాసు, రెడ్డి వెంకటేష్, పోతల అప్పలనాయుడు, కిల్లి శ్రీనివాసరావు, మండల తాతబాబు, పోతల దేముడు బాబు, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ అభ్యర్థుల్ని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన డిఫెన్స్ కాలేజ్ అధినేత శ్రీ పోతల సత్యనారాయణ గారిని మిగతా కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా కోరుచున్నాను.
చెప్పిన వెంటనే వచ్చి సరే సత్యనారాయణ ప్రోగ్రామ్ అయితే ఏం తెలియదు, నువ్వు పిలిస్తే వస్తానని చెప్పి వెంటనే నా పార్టీ ప్రెసిడెంట్ గండి ముత్యాల గారికి మరొకసారి మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you sir, thank you very much. అదేవిధంగా రెడ్డి బాబు గారు, ప్రసాద్ గారు, మండల పార్టీ నాయకులు, మరి ఆయన కూడా ఒకసారి మేజర్ పంచాయతీ ప్రెసిడెంట్గా ఇవ్వడం, మన ఏరియా నుంచి ఫస్ట్ టైం మేజర్ పంచాయతీ సర్పంచ్ మన ప్రెసిడెంట్కి వెళ్ళడం చాలా మాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే పార్టీ పదవులు ఊర్లో ఉన్నాయి, ఊర్లో చేసుకునేవారు. బట్ ఇప్పుడు పంచాయతీ కానీ మండల స్థాయికి వెళ్ళే వాళ్ళు ఫస్ట్ టైం ఇది. అందుకోసం స్మాల్ గెట్ టుగెదర్ ఏర్పాటు చేసాం. దయచేసి తప్పులు క్షమించండి. ఇదంతా
నెల 2 నెలలు ఏదో వస్తే బాబు నీకు ఒకటి, నువ్వు ఒకటి, అందరికీ అందరూ కదా ఫలాలు, ప్రతిదానికి అందరూ కదా అభివృద్ధి చూడాలా, మిగతా కార్యక్రమాలు చూడాలి. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మీ అందరి సహకారంతో మేము అందరం ముందుకు వెళ్తాను ఏదైనా. అలాగే డిఫెన్స్ అకాడమీ అధినేత ఆయన చాలా సంతోషంగా మన అందరిలోనూ ఉండి మంచి కార్యక్రమాలు చాలా కాలేజీ నుంచి యువత మనందరి సహకారంతో ఆయన పై స్థాయికి వెళ్ళాలని నోకాల దయ వల్ల నేను ఎప్పుడు అదే కోరుకుంటాను. యూత్ కూడా మన వాళ్ళు అందరూ నేను సభాముఖం చెప్తాను ముందు అందరికీ మనందరం అందుకని ముఖ్యంగా ఇప్పుడు మంచి కార్యక్రమాలు చేయాలి. పార్టీ గవర్నమెంట్ ఉంది, అందరికీ అన్ని ఫలాలు. మండల టీం నాయకులు ముత్యాలనాయుడు గారని, బాబీ గారు గారని, పార్టీ పెద్దలతో అందరితో, ఎమ్మెల్యే గారితో కానీ అందరి సమయంతో మనం ఉండి కార్యసాధన చేసి ఇప్పుడు అలాగే చేసుకుంటాం. చిన్న చిన్న ఇవన్నీ మామూలు పెద్దవి చేసినాం. ఇవన్నీ వాళ్ళకు సంతోషంగా మన కార్యక్రమాన్ని మంచి మనసుతో చేసి మోకాళ్ళ దయ వల్ల అధినేతని మళ్ళీ సంతోషంగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
కొంచెం అధోపాతాలను తొక్కి మిగతా పార్టీలు ఈ నియోజకవర్గంలో బలం పెంచుకోవాలని చూస్తానే అది ఎప్పటికీ జరగదండి. మన పార్టీ అనేది చాలా బలమైన పార్టీ. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పెందుర్తి నియోజకవర్గం ఈ జిల్లాలోనే కంచుకోటలాంటి పార్టీ తెలుగుదేశం. అలాంటి పార్టీని ఎవరిని కుయుక్తులు పడినా దీన్ని నిర్వీర్యం చేయడం అనేది జరగదు. కనుక మనందరం ఏకదాటిగా ఏ కార్యక్రమాలున్నా మన అధినేత ఎవరు పిలిచినా, చంద్రబాబు నాయుడు ఏ కార్యక్రమం తలపెట్టినా మనందరం తోచ తప్పకుండా కార్యక్రమాలు చేసినాడు పార్టీని మనం గుర్తిస్తుంది. మనకు అనుకోకుండా ఏమైనా పదవులు వస్తాయి. పదవులని మనం అడిగితే రావండి. పార్టీ మనల్ని గుర్తించేటట్టు మనం చేసుకోవాలా. చేసుకుంటే పదవులు ఆటోమేటిక్గా వస్తాయి. మన పార్టీలో కోట్లాది మందులు ఉన్నాం, పదవులు అయితే వందలే ఉంటాయి. కనీసం 10,000 మందికి ఒక పదవి రావడం కూడా కష్టం. అలాంటిది మనం పార్టీ మనల్ని గుర్తించి ఈ పార్టీ పలానా పదవిస్తే వీడు అర్హుడని గుర్తించి ఆ గుర్తింపు మనం తెచ్చుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు పోతల రమణ గారికి, అలాగే మన అకాడమీ అధినేత సత్యనారాయణ గారికి, పెదనాయుడుపాలెం పెద్దలందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.